తను ఇదనేది. భాస్కర్ రెడ్డి ఆ పెద్ద కుటుంబం మొత్తం ప్రతిసారి క్రిస్మస్ అప్పుడు అతను 3-4 రోజులు అక్కడే ఉంటాడు ఇడుపులపాయలు. మొత్తం పెద్ద కుటుంబం అంతా అక్కడికి వస్తుంది. అంటే దాదాపుగా 100-120 మంది ఉంటారు, కూతుళ్ళు, కోడళ్ళు, మనవరాళ్ళు, అల్లుళ్ళు అంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే అతను పెద్ద కుటుంబాన్ని దగ్గర తీశాడు.
హ్మ్.
ఆ పెద్ద కుటుంబం అతను చనిపోయినప్పటి నుంచి డివిజనల్ పాలిటిక్స్ నడపడం బిగించేసింది వివేకానంద రెడ్డి, షర్మిల.
హ్మ్.
వాస్తవమే అది.
హ్మ్.
అక్కడ మనకు అవగాహన ఉన్నంత వరకు, ఎందుకంటే మనం అప్పుడు ఈ తెలుసు ఇప్పుడే తెలుసు కాబట్టి పెద్ద కుటుంబాన్ని డివిజన్ పాలిటిక్స్ బిగిన్ చేసింది వీళ్ళు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఏమంటారు, రాజశేఖర్ రెడ్డి కూడా వాళ్ళ దగ్గరికి రానిలేదు కదా అంటాడు.
హ్మ్.
అసలు పార్టీని నడిపిందే వాళ్ళు, అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి పార్టీ నడుపుతుండేవాళ్ళు.
హ్మ్. అవును.
వీళ్ళు పోటీకి ఎన్నికలకు దిగిపోయాక గెలిపించేదంతా వాళ్లే కదా, జిల్లా అంతా వాళ్ళ గ్రిప్లోకి తీసుకొచ్చింది వాళ్లే కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు అడిగారు, రాజశేఖర రెడ్డి బతుకుంటే ఇచ్చేవాడేమో అతను కూడా నెక్స్ట్ ట్రిప్కి.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి ఇప్పుడు రాజశేఖర రెడ్డి రవీంద్రనాథ్ రెడ్డికి ఇవ్వలేదా, వైవి సుబ్బారెడ్డికి ఇవ్వలేదా, వీళ్ళందరికీ ఇవ్వలేదా, వివేకానంద రెడ్డికి ఇవ్వలేదా?
అవును. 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 హ్మ్. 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 హ్మ్.
అంతమందికి ఇచ్చినప్పుడు వాళ్ళకి ఏమన్నా అంటాడా?
హ్మ్.
అప్పటికి ఆయన చనిపోయాడు కాబట్టి ఆయన చనిపోయే ముందు ఏమున్నదో వాళ్ళకి తెలియదు.
హ్మ్.
వాళ్ళు ఇతను అడిగారు, ఇతను ఇచ్చాడు.
హ్మ్.
వీళ్ళ ఫీలింగ్ ఏంటి, ఈ అమ్మాయిని అంటే పెళ్ళయి ఇన్నేళ్ళు అయిపోయింది కదా, వాళ్ళ పిల్లలు పెళ్ళిడికి వచ్చేసారు కదా jagan పిల్లలు.
హ్మ్. అవును. హ్మ్.
ఇక్కడ గొడవ ఏంటి, వాళ్ళ పిల్లలు పెళ్ళిడికి వచ్చినా ఆడపిల్లగానే చూస్తున్నారు భారతిని.
హ్మ్. హ్మ్.
ఏమంటుంది కదా, ఆడపిల్ల కాదు నేను ఏడపిల్లనే అని.
అదే. అవును. హ్మ్. అవును. అవును. హ్మ్.
భారతిని ఆడపిల్లగానే చూస్తుంది ఆడపడుచు.
హ్మ్.
ఇక్కడ చూసి ఈ చిన్నమాంగారు వివేకానంద రెడ్డి ఈయన కూడా వాళ్ళ కుటుంబం నుంచి వాళ్ళ కుటుంబం మనిషిగానే చూస్తున్నాడు.
హ్మ్. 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 హ్మ్.
భారతిని ఇక్కడ ఆ కుటుంబాన్ని దగ్గరికి రాని ఇట్లా బేసిక్గా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇతను జగన్మోహన్ రెడ్డి మాత్రం ఆ కుటుంబాన్ని కూడా దగ్గర తీస్తున్నాడు.
హ్మ్.
ఇది భారతీ వల్లే అన్నటువంటి కసి వీళ్ళకుంది.
హ్మ్.
వీళ్ళుగా కూర్చునేసి డెసిషన్ తీసేసుకుంటానంటే ఒప్పుకోలేదు, నేను ఆడికిస్తున్నానని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
అది లేదు లేదు వాళ్ళకి ఇవ్వడానికి అస్సలు లేదంటారు.
హ్మ్.
పెద్ద కుటుంబాన్ని మెయింటైన్ చేసినటువంటి రాజశేఖర రెడ్డి వారసత్వాన్ని జగన్మోహన్ రెడ్డి నడిపాడు.
హ్మ్.
కుటుంబ